Hi friends, welcome to my channel. Chicken వడలు అయితే చేసుకున్నామండి. ఈరోజైతే నేను వడలు మనము కరకరలాడుతూ పర్ఫెక్ట్గా టేస్టీగా బాగుండాలంటే నేను చూపించినట్లయితే చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్గా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ thank you so much అండి, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా వచ్చేసి ఈరోజైతే నేను వడలు చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తానమాట. చికెన్ అయితే నేను ఎలా చేసుకోవాలో చూపియను, ఓన్లీ వడలు మాత్రమే పర్ఫెక్ట్గా ఎలా రావాలి అనేది చూపిస్తాను. మనం బేడలు తీసుకున్నాం కదా, ఎన్ని బేడలన్నా తీసుకోండి, మీకు ఎన్ని కావాలో అన్నీ. నేనైతే ఇలా పొట్టున్న బేడలు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఎక్కువ పొట్టు లేకోకుండా మనం నీళ్లు పోసుకొని మొత్తము పొట్టు అంతా పోయేలాగా కడిగేసుకోవాలి. నేను నైట్ మొత్తం నానబెట్టుకున్నానండి. మీరు టైం లేదు కుదరలేదు అని అంటే ఒక 5 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. మార్నింగ్ కూడా 4-5 అవర్స్కి మనకైతే బాగా నానిపోతే, నేను నైట్ అంతా నానబెట్టుకున్నా. నైట్ అంతా నానబెట్టుకుంటే చాలా బాగా చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. నేను నైట్ మొత్తం నానబెట్టుకొని, ఆ నైట్ నానబెట్టుకున్న తర్వాత పైన నీళ్ళన్నీ పడేసి తర్వాత మనం మంచినీళ్ళు పోసుకొని నేను చూపిస్తున్నట్లు ఇలా పొట్టు తీసుకోవాలన్నమాట. ఎక్కువ పొట్టున్నా కూడా బాగుండదండి, మాడిపోతాయి వడలు అనేది. తక్కువ మనకి చాలా తక్కువ అక్కడక్కడక్కడక్కడ పొట్టు ఉంటే సరిపోతుంది. పొట్టు తినడం వల్ల చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇలా అయితే నేను సాధ్యమైనంత వరకు అయితే నేను ఎక్కువ పొట్టు లేకోకుండా ఇలా అయితే నీళ్ళు నేను ఎక్కువ వేస్ట్ చేయకోకుండా ఆ నీళ్ళతోనే వాష్ చేస్తూనే ఉన్నానన్నమాట. ఇలా నేనైతే చేసుకుంటున్నానండి. నీళ్ళు అవే నీళ్ళు వాడుకుంటున్నా, నేను ఎక్కువ నీళ్ళు కూడా యూజ్ చేయకోకుండా. ఎప్పుడు చికెన్ బిర్యానీ కలర్ రైస్ చేసుకొని చేసుకొని బోర్ కొట్టేసింది. అందుకని చెప్పేసి వడలు చికెన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి చేసేసుకుంటున్నాం అనమాట. మనం వాటర్ ఇలా కొన్ని పెట్టుకొని ఇలా గాలించుకోవాలి. గాలించుకుంటే మనకు రాళ్ళు ఒకటి కూడా లేకోకుండా మొత్తం బేడలు మాత్రమే ఉంటాయి అన్నమాట. ఇలా నేను చూపించినట్లు గాలించుకుంటే ఒక రాయి కూడా ఉండదండి. అడుగున రాళ్ళు ఉంటే పైన పైన బేడలు మన చేతికి వస్తాయి అన్నమాట. ఈ విధంగా గాలించుకోవాలి. నేను చూపిస్తున్నట్లు గాలించుకోండి. చూడండి కొన్ని ఉన్నాయి కదా బేడలు, వీటిని కూడా కొన్ని కొన్ని చిన్న చిన్నగా తీసుకుంటూ చూసుకోవాలన్నమాట. పొరపాటున మన చేతికైనా వస్తాయి అన్నమాట రాళ్ళు. ఇలా నేను చూపించినట్లు చేసుకుంటే రాళ్ళు ఏం రాకోకుండా రాళ్ళు మొత్తం పోతాయండి. అడుగునే ఉంటాయి రాళ్ళు అయితే. నేనైతే మొత్తం గాలించుకొని చూసాను, ఒక రాయి కూడా లేదు. ఇప్పుడైతే ఇలా మనము ఒకటి తీసేసుకొని జల్లెల్లో వేసేసుకోవాలి. ఒక చుక్క కూడా నీళ్ళు లేకోకుండా మనం పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ బేడలను అలా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే అవుతూ ఉంది. చికెన్ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చికెన్ చేసి కూడా వీడియో పెడతాను ఎలా చేసుకోవాలని అనేది. నేనైతే చాలా నిదానంగా నీట్గా చేస్తానన్నమాట.
మనము నీట్గా నిదానంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంతమంది కుక్కర్లో పెట్టేసి విజిల్ పెట్టేస్తారు. నేను కుక్కర్లో చేస్తున్నా కానీ విజిల్ పెట్టను. కుక్కరు గిన్నె మందంగా ఉంటుందని దీంట్లో అయితే చేస్తాను నేను చికెన్ ఎక్కువగా. ఇలా వడలకు కావాల్సిన పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, అల్లం పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని వీటిని మిక్సీకి కొట్టుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకొని ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టానండి. ఆయిల్ పొయ్యి మీద పెట్టాను, హీట్ అవుతూ ఉంటుంది. అంతలోపు నేను ఇవైతే మిక్సీకి వేసేసుకుంటాను. ఇలా మిక్సీ తీసుకొని మనము మిక్సీలో అవి రెండు అవి రెండు అవి రెండు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. మనము చట్నీ పట్టుకున్నట్టు పట్టుకోకూడదండి, బరక బరకగా పట్టుకోవాలి. ఊరికే అలా ఆన్ చేసి ఆఫ్ చేయాలి. ఆన్ చేసి ఆఫ్ చేస్తే మనకు బాగా వడలు కూడా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా ఒక్క ముక్కగా కొట్టుకోవాలన్నమాట, ఎక్కువ మెత్తగా లేకుండా. ఇలా అయితే కొట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా మనం వడలు వేసేసుకోవాలి. ఒక ప్లేట్ మీద కవర్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. దానికి నీళ్ళు తేమ చేసి వడబెట్టుకొని మనము వడపిండి పెట్టుకొని వడలు అయితే వేసుకోవాలి. ఇలా వన్ బై వన్ మనము ఇలా వేసుకొని తీసుకోవాలన్నమాట. మనం కవర్ పెట్టుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి వడలు, అతుక్కోకుండా విరిగిపోకుండా వస్తాయి. ఇలా టూ సైడ్స్ నిదానంగా కాల్చుకోవాలి, లోపల పచ్చిగా లేకుండా. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోండి వడలైతే. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన పైన మాత్రమే ఎర్రగా అయిపోయి మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలు అయితే చేసేసుకోండి. ఇదన్నమాట వడలు చేసుకోవడం. ఎప్పుడైనా వడలు చేసుకోవాలంటే 4 గంటలు 5 గంటలైనా నానబెట్టుకోండి, లేదంటే నైట్ మొత్తం నానబెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నైట్ 10 గంటలకు నానబెట్టుకొని మార్నింగ్ అయితే చేసేసుకోవచ్చు. మార్నింగ్ 6-7 కంతా చేసేసుకోవచ్చు వడలు, నైట్ అంతా నానబెట్టుకున్నామంటే. ఈ విధంగా అయితే మేము చికెన్ వడలు అయితే చేసేసుకున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యమ్మీ యమ్మీ వడలు అయితే చేసేసుకొని తినేయండి వీలున్నప్పుడు. ఇలా అయితే వడలన్నీ పెట్టేసుకొని చికెన్లో ముంచేసుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. కడుపు నిండా అయితే మేమైతే వడలు చికెన్ అయితే తినేసాం.